B nine news కి స్వాగతం. కాంగ్రెస్ అగ్రనేత ఎంపీ శ్రీ రాహుల్ గాంధీపై అనుచిత వ్యాఖ్యలు చేసిన బీఆర్ఎస్ నేత మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి వెంటనే క్షమాపణ చెప్పాలి. అచ్చంపేట పట్టణంలో ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ చిక్కుడు వంశీకృష్ణ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో అన్నారు. విభజన చట్టంలో అంశాలను పరిష్కరించే దిశగా ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు భేటీ కావడాన్ని అపహాస్యం చేయడం విడ్డూరం అన్నారు. పార్టీ ఫిరాయింపులపై నిరంజన్ రెడ్డి మాట్లాడడం చాలా విడ్డూరంగా ఉందని, గత ప్రభుత్వ హయాంలో మీరు చేసినటువంటి పార్టీ ఫిరాయింపులను ఏమనాలని ప్రశ్నించారు. రాష్ట్రాల ముఖ్యమంత్రులు చర్చల వేదిక ద్వారా అపస్కృతంగా ఉన్నటువంటి సమస్యలను పరిష్కరించే దిశగా భేటీ సంతరించుకుందన్నారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి జిల్లా ఎమ్మెల్యేలు, municipal chairman Garlapati Srinivasulu, block Congress అధ్యక్షులు గోపాల్ రెడ్డి, అనంతరెడ్డి, ఇతర సీనియర్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఏమిటంటే మాజీ మంత్రివర్యులు నిరంజన్ రెడ్డి గారు అనుచిత వ్యాఖ్యలు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారి పైన, అదేవిధంగా మా నాయకుడు ఏఐసిసి మాజీ మాజీ అధ్యక్షులు మరి ప్రజెంట్ ఎంపీ అయినటువంటి రాహుల్ గాంధీ గారి పైన ఒక అనుచిత వ్యాఖ్యలు చేయడం వల్ల ఇవాళ మేమంతా ప్రెస్ ముందుకు రావాల్సిన అవసరం ఉన్నది. మరి ఒక్కటే నేనేమంటున్నానంటే, గత పది సంవత్సరాలు పరిపాలించినటువంటి గత మాజీ ముఖ్యమంత్రి గారి పక్కన ఉన్నటువంటి నిరంజన్ రెడ్డి గారికి సూటి ప్రశ్న ఏమిటంటే, ఇవాళ మమ్మల్ని ఏమంటున్నారంటే మీరు అవి చేయలేదు, ఇవి చేయలేదు, ఇంకా మహాలక్ష్మి ఇవ్వలేదు, లేకపోతే రైతు బంధు రైతు భరోసా వేస్తలేరు, రైతు రుణమాఫీ చేస్తలేరు అని అన్నీ చెప్తున్నారు కదా. మీరు పది సంవత్సరాల పరిపాలన చేసిండ్రు, మీరు చేయనివి నూట ఎనిమిది ఉన్నాయి. డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇయ్యలే, నీళ్ళు ఇవ్వలే, నిధులు ఇవ్వలే, నియామకాలు లేవు. మొన్నటి మొన్న మీరే చెప్పిండ్రు, బీర్ సీసాలు తాగిని అమ్ముకుంటే నిరుద్యోగులకు శాలరీ వస్తారని చెప్పిండ్రు. మీరేమో అమాలి బస్తలు, అమాలీలు ఉంటారు కదా, అమాలి కూలి పని చేస్తే మీకు ఉద్యోగం వస్తుంది, ఉద్యోగాలు ఎక్కడున్నామని మాట్లాడే నిరంజన్ రెడ్డి గారికి నేను ఒకటే ఒకటే ఉంటంటే, మీ స్థాయి మా నాయకుడు రాహుల్ గాంధీ గారు కానీ లేకుంటే పెద్దలు రేవంత్ రెడ్డి గారు కానీ మాట్లాడే నైతిక హక్కు లేదు. ఇవాళ యాంటీ డిఫెక్షన్ అంటున్నారు, పార్టీ ఫిరాయింపుల చట్టం అని పదే పదే మాట్లాడుతున్నారు కదా, మరి మీరేం చేసినారు? మా ఎమ్మెల్యే లా లాక్కోలేదు, అప్పుడు గుర్తు రాలేదా మీకు? ఇవాళ మా అభివృద్ధిని, మా నాయకుడు మా ముఖ్యమంత్రి చేస్తున్న అభివృద్ధిని చూసి చాలామంది ఎమ్మెల్యేలు ఇవాళ కాంగ్రెస్ పార్టీలో కలుస్తూ ఉన్నారు. ఇవాళ కూడా ఎవరు గద్వాల ఎమ్మెల్యే గారు గౌరవనీయులు ఏమంటారు మన కృష్ణమోహన్ రెడ్డి గారు, బండ్ల కృష్ణమోహన్ రెడ్డి గారు కలిశారు. వారితో పాటుగా రేపు మాకు చాలా మంది వస్తున్నారు. ఇది అభివృద్ధిని చూసి వస్తున్నారు. ఇవాళ కాంగ్రెస్ పార్టీకి అధికారం వస్తేం కాదు, ఇది నైన్టీన్ ఫార్టీ సెవెన్ నుంచి మేమే ఉన్నాం. నైన్టీన్ ఫిఫ్టీ టూలో ఎలక్షన్ అయినాము. ఈ దేశాన్ని రాష్ట్రాన్ని two third two third period పరిపాలించిన కాంగ్రెస్ పార్టీ. ఇవాళ దేశానికి రాష్ట్రానికి మౌలిక సదుపాయాలు కల్పించిన కాంగ్రెస్ పార్టీ. మా నాయకుడు మా ముఖ్యమంత్రి మన మన ముఖ్యమంత్రి మన ఈ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి నల్లమల్ల ముద్దుబిడ్డ ఇవాళ ఇచ్చిన ఆరు గ్యారంటీలను ఐదు గ్యారంటీలు ఆరు నెలల లోపలనే అమలులోకి తీసుకుంటున్నాం. మేము వచ్చింది ఆరు నెలలు అయింది, దాంట్లో మూడు నెలలు కోడే ఉంది.
మూడు నెలలు కోడే ఉంది. మేము నిజంగా పరిపాలించి రెండు నెలలే. ఈ రెండు నెలలకే అయిపోయింది, ఏమి చేస్తలేరు అని మీరు ఒక అధికారాన్ని కోల్పోయి మతిస్థిమితం లేకుండా మాట్లాడుతూ ఉన్నారు. ఇది కరెక్ట్ కాదు. మీరు మాట్లాడే ముందు ఆలోచన చేసుకోండి. గతంలో మీరు ఏ రకంగా మాట ఇచ్చి మాట తప్పారో అదే ఇంటికో ఉద్యోగం ఇస్తామని ఇచ్చిందా? డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చిందా? దళితులకు మూడు ఎకరాల భూమి ఇచ్చిందా? దళితులు ముఖ్యమంత్రి చేసిండ్రా? ఏం చేసిండ్రు? చెప్పుతూ పోతే మూడు గంటలు చెప్పొచ్చు. కానీ ఇప్పటికి కూడా మీరు ఎన్ని ఏం మాట్లాడినా మా మేము సమయం పాటిస్తూ ఉన్నాం, ప్రజాస్వామ్యాన్ని కాపాడుతూ ఉన్నాం, అన్నిటికి మించి ప్రశ్నించే గొంతును మేము మీరు ప్రశ్నించని చెప్తా ఉన్నాం. మీరు గత పది పది సంవత్సరాలు ప్రశ్నించే గొంతును నొక్కిండ్రు, ధర్నా చౌక్ను మూసేసిండ్రు, తప్పుడు కేసులు పోలీసులు తప్పుడు కేసులు పెట్టి లోపలేశారు, మాట్లాడనివ్వకుండా స్వేచ్ఛ లేకుండా నియంతృత్వ పరిపాలన సాగించింది మీరు కాదా? అందరూ పెద్దలు నిరంజన్ రెడ్డి గారు నాకు కూడా గౌరవమే. కానీ ఆ రోజు చేసిన మీరు మీరు చేసినటువంటి అధికార దుర్వినియోగం కానీ నియంతృత్వ పరిపాలన వల్ల, ప్రజా వ్యతిరేక విధానాల వల్ల లేచి బండకేసి కొట్టిన మిమ్మల్ని. అయినప్పుడు కూడా ఇంకా మీ పద్ధతి మార్చుకుంటలేరు. దయచేసి మీ పద్ధతి మార్చుకోవాలని కోరుతూ రాబోయే కాలంలో మాకు సమయం టైం ఇవ్వండి, మాకు టైం ఇవ్వండి. ఇప్పుడు పెళ్లి కాగానే ఆరు నెలలకే పిల్లలు పుట్టరు, దానికి ఒక సిస్టమ్ ఉంటుంది. తొమ్మిది నెలలు దాటాలి, సంవత్సరం దాటాలి. కానీ మీరు మూడు నెలలకి అని చేయలేదు అని చేయలేదు అంటే ప్రజలు మిమ్మల్ని ఈసరించుకునే రోజులు వస్తున్నాయి. కాబట్టి దయచేసి ఇప్పటికైనా పద్ధతి మార్చుకొని ఆలోచన చేసి ఏంటి పూర్వపరాలు తెలుసుకొని మాట్లాడాలని హితవు చెప్తూ మరి మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసి సెలవు. Thank you. అన్నయ్య మీరు మాట్లాడినాక వాళ్ళు మాట్లాడితే.